గట్టిపోతున్నది, భూమిలో నీరింకిపోతున్నది.
ఎండిపోతున్నది, ఎండిపోతున్నది, అడుగంటిపోతున్నది, భూమిలో నీరింకిపోతున్నది.
అయ్యయ్యో, ముందు రోజుల్లో మానవాళికి కరువైపోతున్నది, నీరు కరువైపోతున్నది.
ముందు రోజులలో మానవాళికి కరువైపోతున్నది, నీరు కరువైపోతున్నది.
ఏ ఎండిపోతున్నది, ఎండిపోతున్నది, అడుగంటిపోతున్నది, భూమిలో నీరింకిపోతున్నది.
ఎండిపోతున్నది, ఎండిపోతున్నది, అడుగంటిపోతున్నది, భూమిలో నీరింకిపోతున్నది. ముందు రోజులలో మానవాళికి కరువైపోతున్నది, నీరు కరువైపోతున్నది.
వానకాలంలోన కురిసేటి నీరంత కొండ ప్రాంతం నుంచి జారేటి నీరంత వాగు ఒర్రెల గుండా వెళ్ళిపోతున్నది.
వాగు ఒర్రెల గుండా వెళ్ళిపోతున్నది, వాగు ఒర్రెల గుండా వెళ్ళిపోతున్నది.
వానకాలంలోన కురిసేటి నీరంత కొండ ప్రాంతం నుంచి జారేటి నీరంత వాగు ఒర్రెల గుండా వెళ్ళిపోతున్నది.
వాగు ఒర్రెల గుండా వెళ్ళిపోతున్నది, వాగు ఒర్రెల గుండా వెళ్ళిపోతున్నది.
అరే, అడ్డుకట్ట వేసి నీరు ఆదా చేస్తే పంటలే వండునురా, మన దాహమే తీరునురా. ఆగమైపోతుంటే కళ్ళారా చూస్తుంటే కష్టాలు వచ్చునురా, ముందు కడగండ్లు వచ్చునురా.
ఎండిపోతున్నది, ఎండిపోతున్నది, అడుగంటిపోతున్నది, భూమిలో నీరింకిపోతున్నది. ముందు రోజులలో మానవాళికి కరువైపోతున్నది, నీరు కరువైపోతున్నది.
ఈ ఊరు వాడల్లోన బోరు పంపులు చూడు, కొట్టంగా వచ్చేటి నీటి దారను చూడు, కుండ నిండి నీరు పోయే తీరును చూడు.
కుండ నిండి నీరు పోయే తీరు చూడు, కుండ నిండి నీరు పోయే తీరు చూడు.
బురద గుంటల్లోన.